కలకత్తా డాక్టర్ రేప్ మర్డర్ పై స్పందించారు జూనియర్ ఎన్టీఆర్. కలకత్తాలో మౌమిత అనేటువంటి ట్రైనీ డాక్టర్ మర్డర్ అనేది ఎంత దారుణమైన సంఘటనో రాష్ట్రం కాదు దేశం మొత్తం అతలాకుతలం అయిపోతోంది. మరి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఏవైనా చేశారా, లేదంటే ఇప్పుడు పట్టుబడినటువంటి ఆ వ్యక్తే నిజంగా మొత్తానికి కారకుడా అంటే ఇంతవరకు దానికి సంబంధించిన సస్పెన్స్ వీడడం లేదు. మరి దీనిని ఎలా సూసైడ్ అని చెప్పి ఇంట్లో చెప్తారో అర్థం కావడం లేదంటూ ఎన్టీఆర్ సైతం ఆవేదన వ్యక్తం చేశారు. మన దేశంలో ఆడపిల్లల పరిస్థితి తలుచుకుంటే దయనీయంగా ఉందని, నాకు దిగ్భ్రాంతి నుంచి ఇంకా ఏ రకమైనటువంటి మెలకువ రావడం లేదని, ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయో చూస్తుంటే అర్థమవుతోంది. మన ఆడపిల్లలకి రక్షణ కరువవడం చాలా బాధాకరం. దైవాలయానికి సంబంధించినటువంటి ఒక పవిత్రమైన ప్రదేశం హాస్పిటల్, అలాంటి చోట ఇంతటి దారుణమైన సంఘటన నిజంగా ఆ కన్న తల్లిదండ్రులకి కడుపు కోత విధించినటువంటి ఆ వ్యక్తులు ఎవరో కానీ కఠిన శిక్ష పడేలా చేయాలని, ఇంతవరకు ఇన్ని రకమైనటువంటి యాక్షన్ తీసుకోకపోవడం, అంత దారుణం జరిగినా సరే ఖచ్చితమైన కారకులు వీళ్ళు అని చెప్పలేకపోవడం అక్కడున్నటువంటి వాళ్ళ మీదే అనుమానం రేకెత్తించేలా చేస్తోందని, సరైనటువంటి దండన ఉన్నప్పుడే ఇటువంటివి రిపీట్ కావని, కానీ ఇక్కడ మాత్రం చేస్తున్నవన్నీ చూస్తుంటే ఇదెవరో కావాలనే చేస్తున్నట్టుగా అనిపిస్తోంది అంటూ జూనియర్ ఎన్టీఆర్ కూడా తన ఆవేదనని వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం చూసి అభిమానులు కూడా నిజంగా ఎన్టీఆర్ చెప్పినట్టు దీని వెనుక ఏదో పెద్ద కుట్రకోణమే ఉంది అంటూ చెప్తున్నారు. నిజంగా ఇలాంటి ఆవేదనకర సంఘటన సినిమాలోనే చూస్తామని, రియాలిటీలో జరిగిందే సినిమాగా వస్తోంది అంటున్నారు ఎన్టీఆర్.